భారత రాజ్యాంగం గురించి, ఈ రాజకీయ వ్యవస్థ గురించి ఒక పద్ధతిలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మరియు ప్రస్తుతం ఏం జరుగుతుంది అనే దాని మీద కూడా ఏ రోజుకి ఆ రోజు మనం డిస్కస్ చేస్తూ ఈ రాజకీయ వ్యవస్థ ఇలా ఉండడానికి కారణాలు ఏంటో మనం ఆలోచించి మీ ఒపీనియన్ కూడా దాంట్లో భాగంగా చేర్చి మీ కమెంట్ల రూపంలో దాన్ని తెలియజేయాల్సిందిగా ఖచ్చితంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఒక సిరీస్ మీద కంప్లీట్గా డీప్ లెవెల్లో, రూట్ లెవెల్లో వెళ్తే మాట్లాడే నాకు, వినే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. indian constitution, మన భారత రాజ్యాంగం, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. ఇది ఎక్కడ మొదలైంది, ఎక్కడి నుంచి దీంట్లో కొన్ని చట్టాలు తీసుకోవడం జరిగింది, ఎందుకు అలా చేయడం జరిగింది అనే దాని గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. బ్రిటిష్ వాళ్ళు పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక కంపెనీ పేరు పెట్టుకొని మన దేశం వచ్చి ట్రేడింగ్ చేసుకోవడానికి వివిధ రాజ్యాలలో ఉన్న రాజుల్ని ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని ఒప్పించుకుంటూ వాళ్ళు ఒక వ్యాపారస్తులుగా మన దేశంలో అయితే సెటిల్ అయ్యారు. క్వీన్ ఎలిజబెత్ వన్ పదహారు వందల సంవత్సరంలో ఆమె ఇచ్చిన ఒక చార్టర్ ద్వారా వారైతే దేశం మొత్తం మీద ఎక్కడ పడితే అక్కడ వ్యాపారాలు చేయడానికి అలవాటు పడి అప్పుడున్న రాచరిక వ్యవస్థలో ఒక రాజుకి ఇంకొక రాజుకి గొడవలు పెట్టేసి, ఒక రాజుకి ఇంకొక రాజు కంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చేసి వాళ్ళు దేనికి లొంగుతారు దేనికి లొంగరు అని క్లియర్ కట్గా తెలుసుకొని ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క రాజ్యం వ్యాపార పరంగా ఆక్రమించుకుంటూ వచ్చి పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరం దాకా, అంటే ఆల్మోస్ట్ నూట యాభై ఏడు సంవత్సరాలు, కనీసం మూడు నుంచి నాలుగు జనరేషన్లు వాళ్ళు పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో వస్తే పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరం దాకా కూడా వాళ్ళు వ్యాపార పరంగానే భారతదేశంలో అయితే కొనసాగించారు. ఎటువంటి రాజ్యాధికారాన్ని, ఎటువంటి గవర్నెన్స్ని వాటిలలో ఇంటర్నల్గా గ్రౌండ్ వర్క్ చేస్తూ వచ్చారే కానీ ఎప్పుడు కూడా డైరెక్ట్గా గవర్నమెంట్తో వాళ్ళు కొల్యూడ్ అవ్వలేదు. పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరంలో మాత్రం దివానీ వ్యవస్థలో వాళ్ళు అడుగుపెట్టి బెంగాల్, బీహార్ మరియు ఒరిస్సా ప్రాంతాల్లో రెవెన్యూకి సంబంధించినవి, సివిల్ కేసెస్కి సంబంధించిన విషయాలలో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటం మొదలుపెట్టారు. అంటే ఇండైరెక్ట్గా గవర్నెన్స్ చేయటం మొదలుపెట్టారు. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ ఈ బెంగాల్, ఒరిస్సా, బీహార్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళు గవర్నెన్స్ కూడా వాళ్ళు రన్ చేసుకుంటూ పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో, అంటే ఆల్మోస్ట్ మళ్ళీ తొంభై మూడు సంవత్సరాల తర్వాత పూర్తిగా భారతదేశం మీద వాళ్ళ పట్టు తెచ్చుకొని ఏదైతే ఒక రాజకీయ వ్యవస్థని వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారో అదే వ్యవస్థ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం రాత్రి వరకు కూడా కొనసాగింది. ఒకసారి వాళ్ళు పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో మొదలుపెట్టిన రాజకీయ వ్యవస్థ మళ్ళీ తొంభై సంవత్సరాలు ఏ రాచరిక వ్యవస్థ లేకుండా బ్రిటిష్ వాళ్ళైతే భారతదేశాన్ని పరిపాలించారు. ఎందుకు పరిపాలించారంటే సిపాయి మ్యూటినీ అంటాం. సిపాయి మ్యూటినీకి ఉన్న ఇంకొక పేరు ఫస్ట్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్. అప్పుడు ఉన్న సిపాయిలు, మన భారతదేశంలో ఉన్న ప్రజలు, వాడెవడో వచ్చి మన దగ్గర వ్యాపారం ఎందుకు చేయాలి, వాడెవడో వచ్చి మన మీద ట్యాక్స్లు ఎందుకు వేయాలి, ఎవడో వచ్చి మన మీద పెత్తనం ఎందుకు చేయాలని తిరుగుబాటు మొదలయ్యి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న అధునాతన వెపన్స్ చూపించి దేశాన్ని లొంగ తీసుకోవటం వల్ల పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో మొదలైన బ్రిటిష్ గవర్నెన్స్ స్వతంత్రం వచ్చే రోజు వరకు కూడా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడవ రోజుకు కూడా అదే ప్రభుత్వం కంటిన్యూ అయింది. ఎక్కడ ఎలక్షన్లు జరగటం కానీ, ప్రజల్లోంచి నాయకులు రావటం కానీ, ప్రజాస్వామ్యం కానీ, న్యాయ పోరాటాలు కానీ, హక్కులు కానీ ఇటువంటివి ఏవి కూడా ఆ బ్రిటిష్ హయాంలో జరగలేదు. వాళ్ళు వ్యాపార నిమిత్తం వచ్చిన పదహారు వందల ఎనిమిదవ సంవత్సరం నుంచి లెక్కేసుకుంటే దగ్గర దగ్గర భారతదేశాన్ని అన్ని రకాలుగా మూడు వందల నలభై సంవత్సరాలు వాళ్ళు పాలించటం ఏంది, ట్రేడింగ్ చేయటం ఏంది, ఇక్కడున్న సంపదని ఎత్తుకెళ్ళిపోవటం ఏంటి, ఇక్కడున్న నిధులను కొల్లగొట్టడం ఏంటి, ఇవన్నీ కూడా దగ్గర దగ్గర మూడు వందల యాభై సంవత్సరాలు అయితే వీళ్ళు చేయగలిగారు. వ్యాపారంతో మొదలుపెట్టి వాళ్ళు వ్యాపారం చేసిన సమయం పక్కన పెడితే దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు ప్రత్యక్షంగా భారతదేశాన్ని పాలించారు. ఆగస్ట్ పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మన భారతదేశానికి కూడా ఒక రాజ్యాంగం కావాలి, ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండాలి, రాచరికం ఉండకూడదు. రాచరికం ఉంటే దేశం ఎన్ని రకాలుగా నలిగిపోతుందో ప్రజలందరూ డైరెక్ట్గా చూశారు కాబట్టి ఈ రాచరిక వ్యవస్థ వద్దు అని చెప్పేసి డెమోక్రసీ వైపు అడుగులు వేసి ఈ రాజ్యాంగాన్ని అయితే మనం స్థాపించుకొని ఆ రాజ్యాంగం ప్రకారమే అన్ని రాష్ట్రాలు దేశం మొత్తం కూడా పనిచేయాలని చెప్పి తీర్మానించుకొని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని స్వతంత్రం ఖచ్చితంగా వస్తుందనే నమ్మకంతోనే పంతొమ్మిది వందల నలభై ఆరులోనే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని అయితే మొదలుపెట్టారు. ఎంతోమంది మేధావులు దాంట్లో పాల్గొన్నారు, ఎన్నో చర్చలు జరిగాయి. చివరిగా ఇరవై ఆరు జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కూడా ఫోర్స్లోకి వచ్చింది. మన పార్లమెంట్లో మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాని సందర్భంగానే రిపబ్లిక్ డే కూడా జరుపుకోవడం జరుగుతుంది. Twenty sixth January nineteen fifty నుంచి మన రాజ్యాంగం ఎలా అమలైంది, ఏంటి, అసలు ఎలా దీన్ని ఫ్రేమ్ చేశారనే దాని గురించి మనం మిగతా వీడియోస్లో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం డిస్కస్ చేద్దాం. ఎక్కడ ఏ మార్పు కావాలో కూడా, దానివల్ల సమాజం మీద మనకున్న బాధ్యత కూడా ఖచ్చితంగా పెరుగుతుంది.